హాయ్, హలో, అస్సలం అయికం. Welcome back to my channel My Busy Life. అయితే మార్నింగ్ అయితే మాకు టిఫిన్స్ అయిపోయినాయండి. మన నీళ్ళు వస్తే నేను మంచి నీళ్ళు అయితే పట్టుకుంటున్నాను. మా మమ్మీ చూడండి, కోడి పిల్లకి హగీస్ కడుతున్నారు. ఒకసారి కడితే చూద్దాము ఎలా ఉంటుందని కడుతున్నారు. అయితే ఈరోజు మా మమ్మీ అయితే ఊరికి వెళ్ళిపోతున్నారు విజయవాడకి. వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తున్నాను. నేను మా హస్బెండ్ కూడా వెళ్తున్నాము. ఎందుకంటే మా చిన్న ఆడపడుచు వాళ్ళ మరిది పెళ్ళి అని చెప్పాను కదా, అందుకోసం మేము కూడా వాళ్ళతో పాటు వెళ్తున్నాము. అయితే నేను ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ హార్ట్ అండ్ టిల్లీ అండి ఫ్రై చేస్తున్నాను. 2 టైమ్స్ 4 టైమ్స్ అయితే బాగా కడిగేసాను. 2 టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకున్నాను. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకుని 1.5 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. 2-3 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి. స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని కడాయిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అయితే హార్ట్ అండ్ టిల్లీ ఫ్రై కంప్లీట్ అయిపోయింది. నేను ఇక్కడ హలీం చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ని బాగా కడిగేసుకొని హలీంకి కావాల్సినవన్నీ మసాలాలన్నీ వేసుకున్నాను. హలీం వీడియో మొత్తం తీయడానికి కుదరలేదండి, మాకు టైం సరిపోవట్లేదు. అందుకోసం ఇంకోసారి చూపిస్తాను అది రెసిపీ. అయితే మేము ఆఫ్టర్నూన్ లంచ్ అయితే తింటున్నాము. అయితే నేను చాలా వీడియోస్ షూట్ చేయలేదు, అన్నీ మిస్ అయిపోయాయి. ఎందుకంటే మాకు టైం అయిపోతుంది, లేట్ అయిపోతుందని తొందర తొందర పనులు చేసుకున్నాము. అయితే మేమైతే రెడీ అయిపోయాము వెళ్ళడానికి. ఇక్కడ మాకు ఆటో వచ్చింది, మేమైతే బయలుదేరాము ఇక రైల్వే స్టేషన్కి. ఇక మేము చూస్తే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. తీరా చూస్తే రైల్వే స్టేషన్ మొత్తం రిపేర్ చేస్తున్నారు. అసలు మేము కన్ఫ్యూజ్ అయిపోయాము, ఏంటి ఇలా ఉంది రైల్వే స్టేషన్ అనేసి. అయితే మేము ఎక్కే ట్రైన్ ఏ ప్లాట్ఫారం మీద వస్తుందా అని ఇక్కడ నుంచి మేమైతే చూసుకుంటున్నాము. తీరా చూస్తే ఇక్కడ ట్రైన్ వచ్చింది. ట్రైన్ మా కోసం వెయిట్ చేస్తుంది, మేము ట్రైన్ కోసం వెయిట్ చేయడం కాదు. అయితే మా సీట్లు ఎక్కడ ఉన్నాయని చూసుకొని సీట్ల మీద అయితే కూర్చున్నాము. అయితే ట్రైన్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరుతుంది. నాకు బస్ జర్నీ కన్నా ట్రైన్ జర్నీ ఇష్టము. అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి ట్రైన్లో అయితే. ఇక మా అబ్బాయి ఆకలి వస్తుందమ్మా అంటే ఆరెంజ్ ఉంటే తీసి ఇచ్చాను. ఇక మేము కూడా తీసుకొని తింటున్నాము, నేను మా మమ్మీ తింటున్నాము. అయితే పాప్కార్న్ వాళ్ళు వస్తే పాప్కార్న్ తీసుకొని నేను మా మమ్మీ అయితే తింటున్నాము. ఇక్కడ మా హస్బెండ్ నేనైతే లూడో ఆడుతున్నాము టైంపాస్కి.
అయితే మా హస్బెండే విన్నర్ అయ్యారు. అయితే దసరా హాలిడేస్ అయిపోయింది కదా, ట్రైన్లన్నీ బిజీ బిజీగా ఉన్నాయి, రష్గా ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి ట్రైన్లన్నీ. చూడండి, ఏ ఒక్క సీటు కూడా ఖాళీ లేదు అసలు. బస్సు టికెట్, రైలు టికెట్ కూడా పెరిగిపోయినాయి. అయితే విజయవాడ అయితే వచ్చేసింది. మేమైతే దిగుతున్నాము ట్రైను స్టేషన్లోకి. మేము బయటికి వెళ్తున్నాము ఇప్పుడు. బయటికి అయితే వచ్చేసాము. అయితే మా ఆటో మాట్లాడుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇది మా మమ్మీ వాళ్ళ ఇల్లు. లోపల నుంచి పిల్లి పిలుస్తుంది మేము మేము అనేసి. పిల్లి అయితే చాలా మిస్ అయింది మా అబ్బాయిని, మా అమ్మని, మా నాన్నని చాలా మిస్ అయింది. మా అబ్బాయి రాగానే ఎత్తుకున్నాడు కాసేపు. అయితే మా అమ్మ వాళ్ళతో మాట్లాడుతుంది, ఎక్కడికి వెళ్ళిపోయారు ఏంటి నన్ను వదిలేసి అని. మా అబ్బాయిని చూస్తుంది ఎత్తుకున్నాడు అనేసి. ఇక నేను రాగానే కొంచెం ఫ్రెష్ అయ్యి ఇక బియ్యం అయితే కడిగి పొయ్యి మీద పెడుతున్నాను, అన్నం వండుతున్నాను. ఇక మా మమ్మీ కూడా కాసేపు ఎత్తుకొని కూర్చున్నారు. ఇక మా నాన్న వచ్చేసి ప్యారెట్స్కి అదే ఫుడ్ పెట్టారు, వాటర్ను ఫుడ్ పెట్టారు. ఇక మా వదిన అయితే చికెన్ కర్రీను గోంగూర అయితే చేసి పంపించారు మేము వస్తున్నాం అనేసి. ఇక పార్లర్ ఆమె అయితే నా మెహందీ ఫొటోస్ తీసి పంపించమంటే నేను ఫొటోస్ తీసి పంపించాను. ఎలా కలర్ వచ్చింది ఏంటంటే. ఇక తీసుకొచ్చిన హలీంని మా అన్నయ్యకి అయితే కొంచెం వేసి ఇస్తున్నాము. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel.